శ్రీమాత్రే నమః. తిరోగమనంలో శని ఈ రాశుల వారికి విశేష ప్రయోజనాలు. మీరున్నారా? శనిదేవుడు తిరోగమన స్థితిలో సంచరిస్తున్నాడు. అక్టోబర్ పదిహేను వరకు ఆయన అలాగే ఉండబోతున్నాడు. దాంతో కొన్ని రాసుల వారు విశేష ప్రయోజనాలను పొందనున్నారు. ఆ రాసుల వారు ఎవరో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక విషయంలోకి వెళ్తే అందులో మొదటిది తులారాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ కాలంలో ఆర్థిక పరిస్థితి గతం కంటే బలంగా ఉంటుంది. మీ కెరియర్లో మీరు అద్భుత విజయాలను సాధిస్తారు. ఈ సమయంలో మీరు మీ కష్టానికి పూర్తి ఫలితాలను పొందుతారు. రెండవది ధనుసు రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఉద్యోగస్తులు శుభవార్తలు అందుకుంటారు. కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి సంతోషకరమైన ఫలితాలు లభిస్తాయి. అదే సమయంలో ప్రమోషన్కు కూడా అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు విస్తరిస్తాయి. కెరియర్లో పురోగభివృద్ధి ఉంటుంది. మూడవది మేషరాశి. ఈ రాశి వారికి సంబంధించి ప్రణాళికలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. అలాగే వారికి కెరియర్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. అనుకోని డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. నాలుగవది మిథున రాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో ఈ వ్యక్తులు చాలా వరకు విజయాలు సాధిస్తారు. విదేశాలకు వెళ్ళాలని కలలు కనేవారికి వారి కలలు నెరవేరుతాయి. వ్యాపారంలో లాభాలు అందుతాయి. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు దక్కుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఐదవది సింహరాశి. ఈ రాశి వారికి సంబంధించి ఈ సమయంలో మీ కెరియర్ పురోగభివృద్ధి అవకాశాలను సృష్టిస్తుంది. ఈ కాలంలో మీరు కెరియర్కు సంబంధించి చాలా మంచి అవకాశాలను పొందుతారు. ఉద్యోగస్తులు విజయం సాధిస్తారు. గణనీయమైన ఆర్థిక లాభం ఉంటుంది.